మేడే స్ఫూర్తితో కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ సర్కారు ప్రవేశపెట్టి పగడ్బందీగా అమలు చేసిన పారిశ్రామిక విధానమే యావత్ ప్రపంచానికి దిక్సూచిగా మారిందని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు తెలిపారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక కర్షక లోకానికి ఆయన మేడే శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం పట్టెం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక హనుమన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలో రైస్ మిల్లర్స్ డ్రైవర్స్ అసోసియేషన్ మరియు mini D C M drivers owners association వద్ద నిర్వహించిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఉత్పత్తి సేవా రంగాలను బలోపేతం చేసే దిశగా బీఆర్ఎస్ సర్కార్ అమలు చేసిన నూతన పారిశ్రామిక విధానం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుందని చెప్పారు. వినూత్న పారిశ్రామిక విధానాల ద్వారా తెలంగాణలో సంపద సృష్టించబడిందన్నారు. తద్వారా దేశాభివృద్ధికి దోహదపడిందని పేర్కొన్నారు. నిరుద్యోగులు, కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా బీఆర్ఎస్ సర్కార్ చేపట్టిన అనేక కార్యక్రమాల ద్వారా లక్షలాది మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించిందని భాస్కర్రావు చెప్పారు. కార్మికులంతా సంఘటితంగా ఉండి శ్రమశక్తిని ఎలుగెత్తి చాటాలని ఆయన పిలుపునిచ్చారు. కార్మికుల సంక్షేమం కోసం బీఆర్ఎస్ సర్కార్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు శ్రామికుల కుటుంబాల్లో వెలుగులు నింపాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి, అడవెల్లి శ్రీనివాసరెడ్డి, జొన్నలగడ్డ రంగారెడ్డి, ఎండి మగ్దుం పాషా, ఇలియాస్ ఖాన్, పిన్నబోయిన శ్రీనివాస్ యాదవ్, పీసీకే ప్రసాద్, కార్మిక విభాగం నాయకులు దుండిగల అంజయ్యం, ఐలా వెంకన్న, పట్టెం శ్రీనివాసరావు, ఆంగోతు హాతిరామ్ నాయక్, మట్టపల్లి సైదయ్య యాదవ్, పూనాటి లక్ష్మీనారాయణ, పేరాల కృపాకర్రావు, షోయబ్, పెండ్యాల పద్మం, తిరుపతయ్య గౌడ్, ధనావత్ ప్రకాష్ నాయక్, ఆసిం, మాచర్ల అంజయ్య, అంజన్ రాజు, మేఘ్యా శ్రీను, గాయస్ రామావతారం, కాజాం, భీమ్లా నాయక్, చిమట మల్లయ్య యాదవ్, బాబాం సాయి, ఫయాజ్, గంగుల భిక్షం, పట్టాభి యాదగిరి, చలికంటి యాదగిరి, మాలావత్ రవీంద్ర నాయక్, జానకిరెడ్డి, గురుకులాల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షులు వాంకుడోతు సురేష్ నాయక్, ధనమ్మ, ఉమాం, నాంపల్లి యేసు, ఇంకా బీఆర్ఎస్ కార్మిక సంఘం నాయకులు పట్టం శ్రీనివాసరావు, భీమిరెడ్డి వెంకటరెడ్డి, దశరథ్, కేశవరపు శ్రీను, అవిడి సోమయ్యం, పాషాం, చెరుకుపల్లి సైదులు, బుర్రి అశోక్, మెడిశెట్టి నాగరాజు, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
అరరరరర కోట్ల గొంతులను ఏకం చేసింది రజెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా.
అమర వీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
ఆ త్యాగాల తెలంగాణ అమరత్వం బడిబట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి,
సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి,
తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము,
తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము.
వలస ఆధిపత్యాన్ని తెగ నరికిన తెగువ మనది.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
గోసపడ్డ ఈ మట్టిలో గౌరవాన్ని పొందినము, తడియారిన బ్రతుకుల్లో తొలి పొద్దును చూసినము,
తడియారిన బతుకుల్లో తొలి పొద్దును చూసినం.
నెర్రెలు వారిన నేలన బతుకు సెలిమె తోడినం,
నెర్రెలు వారిన నేలన బతుకు సెలిమె తోడినం.
బంగారు తెలంగాణ బాటలోన సాగుదాం.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
గాయపడ్డ ఈ వీణ ఘనకీర్తిని పలికింది, పచ్చని పైరులతోని ఈ నేల మురిసింది,
పచ్చని పైరులతోని నేల మురిసింది.
జగతిలోన కేసీఆర్ జననేతై కనిపించగా,
జగతిలోన కేసీఆర్ జననేతై కనిపించగా,
విశ్వం విను వీధులలో తెలంగాణ వెలుగుతోంది.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా.
అమర వీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
కోట్ల గొ-